బా లాస్ట్ టైం మనం కొబ్బరి చెట్టుకి తీసుకున్నాం కదా, అంత పొడవు చెట్టు అయితే కాదు, కొద్దిగా చిన్న చెట్టు ఉంది, చూపించు ఒకసారి. చూసారు కదా, చాలానే కాయలు ఉన్నాయి బా, ఇవన్నీ తినగలము మనము.
అన్న మెల్లగా ఎక్కువ గాబరొద్దు. లోపల చూసావా రాజు, వాటర్ ఇట్లా ఇట్లా కదులుతుంది ఇలాగా.
భలే తిన్నాబా.
చల్లగా అనిపిస్తుందిరా, మెత్తగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి. ఎప్పుడు తిందాం అనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు తాటి ముంజల కోసము మా బంధువుల ఇంటికి అయితే వచ్చాము. మీలో కూడా చాలామందికి తాటి ముంజలు అంటే ఇష్టం కదా, ఎందుకంటే వేసవికాలంలోని మంచిగా దొరుకుతుంటే అవి తింటే చల్లగా చేస్తుందని మన పెద్దోళ్ళు అయితే చెప్తూ ఉంటారు. ఈరోజు మనం తాటి చెట్టు ఎక్కి కాయలు అయితే తెంపుకుందాం, అలానే కొన్ని అయితే తిందాం. వీడియో అయితే మాత్రం మీకు తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాళ్ళు కూడా చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు, ఈ తాటి ముంజల గురించి ఒక వీడియో అయితే చేయమనేసి. మన వాళ్ళు చాలామంది ఊరికి దూరంగా పనిచేస్తూ ఉంటారేమో, అంటే మిస్ అవుతుంటారు వాటికి, అందుకని మాకు కామెంట్స్ ద్వారా కూడా తెలియజేశారు. ప్రతి సంవత్సరం వచ్చి తీసుకుని తింటూ ఉంటాం, కానీ ఈ సంవత్సరం మనకు యూట్యూబ్ ఉంది కాబట్టి సో వీడియో ద్వారా మీకు చూపిద్దామని చిన్న ప్రయత్నం అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే మీకు తెలుసు కదా, ఒక లైక్ కూడా మాత్రం మర్చిపోద్దు. ఇప్పుడైతే మనం చెట్టు పైకి అయితే వెళ్ళిపోతున్నాం రండి.
రా బా, ఇప్పుడు ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయి, మనల్ని అక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నారు మన కోసం.
వెయిట్ చేస్తున్నారా?
చాలా చక్కగా చూసుకుంటారు వస్తే మాత్రం.
అవునా. ఏంటంటే మా ఊర్లోనైతే ఇట్లాంటి చెట్లు అయితే ఉండవు. ఇవి కేవలము ఇట్లా వేడిగుండే ప్రాంతాల్లో మాత్రమే ఇవి ఉంటాయన్నమాట. కానీ మా ప్రాంతాల్లో ఏంటంటే అరకు అంటే మీకు తెలిసిందే కదా, చలి ఎక్కువ ఉంటుంది, అంటే శీతల ప్రాంతం.
అవునవును.
అందుకని మా ప్రాంతాల్లో ఇట్లాంటి చెట్లు అయితే ఉండవు. ఈ తాటి చెట్లు కానీ ఇవన్నీ కూడా, ఈ కొబ్బరి చెట్లు కూడా చాలా తక్కువ మా నేలలోని.
లేదు బా, ఇక్కడ మన వాళ్ళు చాలా మంది తీసుకోరేమో, కొన్ని ముదిరిపోయి ఉన్నాయి, కొన్ని అయితే.
ఎంత తింటారు రాజు చెప్పు? కొందరేమో తీసుకుని వెళ్ళి సంతల్లోని మార్కెట్స్లోనైతే అమ్ముతున్నారు బయట, కానీ కొందరైతే ఇట్లానే విడిచిపెట్టేస్తున్నారు.
అవును. కొందరు అయితే
ఇదిగో ముందరైతే కనుక మన వాళ్ళు అయితే ఉన్నారు, కూర్చొని మా కోసం వెయిట్ చేస్తున్నారు.
అది రండ్రా, ఎంతసేపు మీరు అక్కడ మాట్లాడుకుంటారు, ఏం చేస్తున్నారు రండ్రా అంటున్నారు.
కొండలు మాత్రం భలే కనిపిస్తున్నాయి. ఇదిగో చూసారు కదా, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి మా ఊర్లోనే.
అవును, పెద్ద పెద్ద కొండలు.
ఇక్కడైతే మన వాళ్ళు కూర్చుని ఉన్నారు, చాలాసేపు అయింది. ఇదిగో మన వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు అన్నయ్య వాళ్ళు. మన వాళ్ళు ఎప్పుడు కూడా మంచిగా తీసిస్తారు, లాస్ట్ ఇయర్ కూడా మంచిగా తీసిచ్చారు మాకైతే. వెళ్దాం అన్న ఇప్పుడు రండి వెళ్దాం. ఎక్కడ ఏ చెట్టుకి వెళ్దాం? ఆ చెట్టుకి వెళ్దామా? ఓకే, చెట్టు అయితే అక్కడ ఉంది ఫ్రెండ్స్, ఇదిగో చూస్తున్నారు కదా, అక్కడైతే ఉంది చెట్టు. అక్కడికి వెళ్ళి మనం అయితే తీసుకుందాం. మరికొంతమంది అయితే ముందుగానే వెళ్ళారు, ఇదిగో అక్కడ ముందుగా వెళ్ళిపోతున్నారు. ఎక్కడ వెళ్తున్నారు మన వాళ్ళు అన్న? ఇంకో చెట్టు చూడ్డానికి వెళ్తున్నారా?
అవతల పక్క కొన్ని చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడికి వెళ్తున్నారంట, చూసి వస్తాం మనిషి.
ఓకే సరే, కొన్ని అయితే తీసుకుందాం, మరీ మనకు అంత ఎక్కువ అయితే అవసరం లేదు, కొన్ని అయితే తీసుకుందాం.
అవును, మంచి కనిపిస్తున్నాయి.
ఇదనమాట చెట్టు అయితే మాత్రం ఈ విధంగా అయితే ఉంది. పైన అయితే కాయలు అయితే కనిపిస్తున్నాయి. మరీ లేతవి కాకుండా కొద్దిగా ముంజలు కనిపించేటట్లు కాయలు అయితే మేము తీసుకోబోతున్నాం ఈరోజు. ఈ చెట్టు ఎక్కే ముందు మా వాళ్ళు అయితే ఈ విధంగా అయితే కట్టుకుంటారు. ఇదిగో అక్కడ నుంచి తీసుకున్న ఇవి త్రాళ్ళు అనమాట, ఇవైతే కట్టుకుంటారు. ఈ విధంగా అయితే నడుముకి కట్టుకుంటారు. ఎందుకు కట్టుకుంటారు అన్నట్ల?
కత్తి తీసుకెళ్ళడానికి.
కత్తి పెట్టుకోవడానికి. ఇదిగో మన రాజు పట్టుకున్నాడు కదా, ఈ కత్తి ఇందులోని పెట్టుకోవడానికి అంటే నడుమున జారిపోకుండా. తర్వాతనేమో కాలు కూడా కట్టుకుంటారు మామూలు. ఇదిగో ఇది ఈ విధంగా చుడతారు, చుట్టి కాలు కిందికి పెట్టుకుంటారు. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల గ్రిప్ అనేది ఉంటుంది, అంటే ఆ పట్టుత్వం అనేది కోల్పోకుండా పడిపోకుండా మంచిగా చెట్టు అయితే ఎక్కగలం.
బా లాస్ట్ టైం మనం కొబ్బరి చెట్టుకి తీసుకున్నాం కదా, అంత పొడవు చెట్టు అయితే కాదు, కొద్దిగా చిన్న చెట్టు ఉంది, చూపించు ఒకసారి.
అవును రాజు. ఎవరు ఎక్కుతారు రాజు, నువ్వు ఎక్కుతావా లేకుంటే అన్న ఎక్కుతాడా?
లేదు బా, నేనైతే ఎక్కను, అన్నీ ఎక్కుతారు, రెడీగా ఉన్నారు.
ఎందుకు ఎక్కువ? లాస్ట్ టైం నువ్వు ఎక్కావు కదరా.
లేదు ఈసారి అన్నీ ఎక్కుతారు ఇంకా.
ఓకే సరేలే,
ఫ్రెండ్స్ అన్నకైతే ఇదిగో ఈ యాక్షన్ కెమెరా అయితే పెడుతున్నాము. వీడియో కొద్దిగా బాగా వస్తే మాత్రం ఆ క్లిప్స్ మీకు చూపిస్తాను, సరేనా? అన్నకైతే పెడదాం ఇప్పుడు. కొద్దిగా వెనక నుంచి అలా దించాను.
మంచిగా పెట్టండి, జారిపోద్ది లేకుంటే.
ఓకే సరిపోద్దేమో.
చూడండి అన్న, మీకు కంఫర్ట్గానే ఉందా? పర్లేదా?
పర్లేదు పర్లేదు.
ఓకే, కెమెరా ఆన్ చేసినారా?
ఓకేనా, ఆన్ చేస్తున్నాం బా.
ఓకే కనిపిస్తుందిలే. రికార్డ్ చేయి రాజు.
ఓకే బా.
అన్న మెల్లగెక్కు, మెల్లగెక్కు చాలు.
మెల్లగా ఎక్కుతున్నాను.
ఈ పక్కన ఇంకో చెట్టు ఉంది బా, సపోర్ట్గా బాగానే ఉండింది, పైకి పక్క చెట్టు నుంచి ఎక్కాల్సింది.
అది ఎండిపోయింది రాజు, చూసావు కదా, ఆకులు అయితే లేవు దానిపైన.
అవును అవును బాగా ఎండిపోయింది.
అన్న మెల్లగెక్కు, గాబరొద్దు.
చూసారు కదా
మెల్లగానే ఎక్కు, మనకు అంత పెద్ద ఇది చేసే అంత పని తెలియదు. అన్న అయితే పైకి అయితే వెళ్ళిపోయాడు. అన్న కాయలు మంచిగానే ఉన్నాయా? కొద్దిగా ముదిరిపోయా? ఓకే పర్లేదు, దింపేసే. అదే ఇది కిందికి పడదోస్తే చూద్దాం.
అన్నీ అయితే ఇదిగో గెల అయితే నరుకుతున్నారు బా. పడుతుంది పడుతుంది ఇంకా, పడుతుంది ఇంకా.
ఓకే పడిపోయింది పడిపోయింది పడిపోయింది.
వచ్చేసింది వచ్చేసింది.
ఓ ఒరే మన వైపైన వస్తాయిరా.
ఒరే జాగ్రత్త. అది రెండోది, మూడోది.
రెండోది
అమ్మ అది పెద్దది బా,
అవునరా, కిందని కనిపిస్తున్నాయి కదా, అవి కూడా తీసుకో. తీసే అది కూడా. ఓకే రెండోది, మొత్తం 4 కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్.
ఇది పెద్దది ఫ్రెండ్స్.
పడిన కాయలు అయితే తీసుకుందాం రండి. చూసారు కదా కిందనైతే చాలానే పడ్డాయి. రారాజు మొత్తం 4-5 గెల్లైతే తెంపుకున్నాం,
పెద్ద పెద్దవి ఉన్నాయి, 4-5 కాదు చాలా ఎక్కువ ఉన్నాయి.
చాలా ఎక్కువనే ఉన్నాయి.
చాలానే కాయలు ఉన్నాయి బా, ఇవన్నీ తినగలము మనము.
మరి తినకపోతే ఇంటికి తీసుకెళ్ళిపోదాం రా.
సరే
చూసినావా మన గ్యాంగ్ ఎంత పెద్దది ఉంది? మరి తినలేమేటి, చాలానే తింటాం. ఎప్పుడైతే మనం వెళ్ళిపోదాం చక్కగా ఎక్కడైనా నీటి దగ్గర కూర్చొని మంచిగా ఇవన్నీ కూడా తీసి తిందాం.
పదండి పదండి.
ఓకేనా అన్న? తీసుకోండి కొన్ని. ఆ కెమెరా తీరు అన్నకి ఏదో అన్కంఫర్ట్గా ఉంది. ఎట్లా అనిపించింది అన్న కెమెరా పెట్టుకుంటే?
పర్లేదమ్మా, బాగానే ఉంది,
బాగానే ఉందా? కొత్తగా ఉందా?
కొత్తగానే ఉంది.
ఓకే
ఎక్కడికి వెళ్దాం? ఎక్కడ నీటి దగ్గర వెళ్దామా?
అయ్యో తినేం లేకపోతే మళ్ళీ ఎంతగానో తీసుకెళ్తారు వీడియో తీసుకోవడానికా?
ఇక్కడ చేసేద్దామా? పని పదండి అక్కడ, పని నీటి దగ్గర అక్కడ గట్టి దగ్గర వెళ్దాం. మొత్తం ఎన్ని కాయలు ఉంటాయి రాజు?
ఉంటాయేమో బా, చాలా ఒక 50 కాయల దగ్గరికి ఉంటాయేమో, ఉంటాయేమో.
ఒక 50 ఉంటాయా? ఎండ మాత్రం మామూలు కాయట్లేదురా బాబు ఈరోజు.
అవును బా, చాలా గట్టిగా
ఈ ఎండకి ఇట్లాంటి కాయలు తింటుంటే మంచిగా చలవగా ఉంటుంది అనమాట.
చల్లగా
చలవ చేస్తుంది అంటారు కదా. ఇక్కడైతే పెడదాం. ఇక్కడ పెట్టి మనం ఈ కాయలన్నీ కూడా మంచిగా ఈ లోపల ఉన్న ముంజలు అయితే తీసుకుందాం.
తీసుకుందాం.
చూసారు కదా ఎన్ని కాయలు తీసుకున్నాము. ఇదైతే మన గ్యాంగ్ అయితే సరిపోద్ది, మంచిగా తిందాం కూర్చొని. ఇక్కడైతే బావగారు కాయ అయితే నరుకుతున్నారు, ఇక్కడ అన్న కూడా నరుకుతున్నాడు. అన్న నువ్వు ముంజులు తీయడానికి ట్రై చేయన్న.
ట్రై చేస్తున్నాను.
ఇదిగో చూసారు కదా, బావ అయితే మంచిగా నరికిచ్చాడు. ఇదైతే బాగుంది, అది తీసుకో, అది చిన్నగా ఉంది. ఇందిరా రండి తమ్ముడు, మీరు కూడా తీసుకుని రండి.
మనల్ని కూడా ఇవ్వండి తిని.
అలే రోల్ చేయి.
వాళ్ళకి ఇస్తే సరిపోతాయి.
మంచిగా కూర్చుందాం రాజా, మంచిగా కూర్చొని తిందాం.
కూర్చో కూర్చో.
వాళ్ళకి ఇస్తే సరిపోతాయి అయితే ఈ కాయలు చాలు.
చూసారు కదా, అమ్మో
భలే తిన్నాబా.
చల్లగా అనిపిస్తుందిరా.
చల్లగా ఏమో కానీ నాకు తీయక అనిపించింది.
అవునా? అంటే ఇక్కడ వాటర్ ఉంది కదా రాజు లోపల.
అవును అమ్మా భలే ఉన్నాయి బా. అమ్మా
ఏట్రా నా వైపు వస్తుంది అది? నీకు తినడం రావట్లేదా లేకపోతే?
బట్టలు కూడా మరక అయిపోతాయి
లేదు లేదు,
అవునా?
కదా,
అయిపోయింది నీ షర్ట్.
మరకలాగా వస్తుంది మాట.
లోపలైతే చాలా మెత్తగా ఉంది. బావ అయితే మాత్రం కరెక్ట్గా నరికాడు అనమాట, అసలు ఇది కాకుండా.
డక్కి
బాగారు మనల్ని కూడా ఇవ్వండి, నరికేసి ఇవ్వండి. తమ్ముడు అన్న రండి, ఏందా రండి రండి, అందరు ఎందుకు అట్లా నిల్చుని అట్లా చూస్తారు? తీసుకోండి తీసుకోండి,
రండి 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 తినండి రండి.
తీసుకోండిరా.
ఇవన్నీ కూడా తీసుకోండి. ఇదిగో తమ్ముడు ఇచ్చే మనల్కి,
అమ్మా
తీసుకోండి అన్న, రండి తినండి.
ఏముంది బా, భలే ఉంది కదా, చాలా బాగుంది.
ముద్రాదానికి
కాదన్న ఇందాక వస్తుంటారు కదా అన్న, ఎక్కడ వెళ్ళిపోయారు? అక్కడ ఏదో వెళ్ళారు కదా లోపల, రాలేదా?
మీటింగ్ ఉందట,
రారా?
మీటింగ్ ఉందట వెళ్తాననేసి అంటున్నారు. ఎవరు చెరువు పనులు చేస్తున్నారు కదా, సుద్దకట మీటింగ్ ఉందట, మీటింగ్కి.
అమ్మా నీళ్ళు వెళ్ళిపోతుంది.
మొత్తానికైతే నేను ఖాళీ చేశాను. రాజు అయితే అట్లానే ఇంకా అక్కడ కూర్చుని ఉన్నాడు అలానే. లోపల చూసావా రాజు, వాటర్ ఇట్లా ఇట్లా కదులుతుంది ఇలాగా.
చక్కరి హీలా మాట
అలా వాటర్ చూసావా తీయగా ఉంటుంది.
అవును,
ఇదిగో
తీయగా చల్లగా, తీయగా అంటే మరీ నా షుగర్లా కాదు, కొద్దిగా రుచికరంగా బాగుంది కదా.
భలే ఉంది
మనకు తాటి ముంజలు నేచురల్ ఇట్లా టేస్ట్ అనేది.
న్యాచురల్గా.
ఇది తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి కదన్నా, ఆ కత్తి ఇది అంతా కూడా, లేకుంటే కట్ అయిపోతాయి వేళ్ళన్నీ, నరికేసుకుంటాం.
జాగ్రత్త ఉండాలి.
చూడండి చాలా జాగ్రత్తగా మనం కట్ చేసుకోవాలి.
కత్తి సామాన్ తెగట్లేదు.
పదును లేదా? చూస్తుంటే ఏదో మూడు గద్దుల్లాగా చక్కగా ఏదో అమర్చినట్టు కదా,
ఒకే దగ్గర కదా. ఎన్ని ఉన్నాయి బా అందులో?
బాగుంది. మూడు. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే తయారైంది. దిగ్గు వస్తుందన్నమాట.
అన్నీ అయితే చాలా మంచిగా తీస్తున్నారు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
అమ్మ
ఈ విధంగా అయితే తీస్తున్నాం. బాగున్నాయి కదా, మెత్తగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, ఫ్రెష్గా అనమాట. ఇదిగో ఇది తీయడం కూడా మనకు తెలిసి ఉండాలి, లేకుంటే తీయలేమన్నమాట. లేకుంటే మనం నరికేసుకోవడమైనా అవుతుంది, లేకుంటే ఇదంతా కూడా నరికేస్తాం అనమాట, ముక్కలు అయిపోతాయి, లోపల ఉన్నదంతా కూడా నుజ్జు నుజ్జుగా అయిపోద్ది. బావా జాగ్రత్త చూసుకో. ఫ్రెండ్స్ ఇక్కడ కొన్ని అన్న అయితే తీస్తున్నాడు. ఇదిగో ఈ ఆకుపైన అయితే తీసుకుంటున్నాను అనమాట, రెమ్మ పైనే. అక్కడైతే మళ్ళీ అన్న అయితే ఎక్కుతున్నాడు. ఇది రెండో చెట్టు అనమాట, మేము ఎక్కే రెండో చెట్టు. తినడానికి ఇవైతే కాలికి పెట్టుకోలేదు అన్న ఈ తాడు, అట్లా ఎక్కిస్తున్నాడు.
సింపుల్గా ఎక్కిస్తుంది.
అలవాట్లేదా అన్న? జాగ్రత్త అన్న, అట్లా ఎక్కిస్తున్నావు. మనోడికి అలవాటే, అందుకని తాడు లేకుండానే ఎక్కిస్తున్నాడు మనోడు.
ఫ్రెండ్స్ నేను ఒకటి తీయడానికి అయితే ట్రై చేస్తున్నాను, చూద్దాం ఒకసారి వస్తుంది రాదు. నాకైతే ఫస్ట్ టైం, చూద్దాం ఒకసారి.
ఆ కెమెరామెన్ కాస్త వెళ్ళిపోతుంది అది.
ఆడికి దగ్గరికి రావద్దని చెప్పు.
కెమెరాకి తగులుతుంది, నాకు తగలదు.
కెమెరా కాదు, ఆ చేయి తెగి పడిపోద్ది అక్కడే. చూడు ఎట్లా నరుకుతున్నాడు, అక్కడ ఉందా లేదో తెలియట్లేదు, ఎగిరిపోయిందో.
ఉంది ఉంది ఉంది.
ఉన్నాయి బా, ఒకటే ఉన్నట్టుంది ఇది.
తీ మధ్యలో
చూసారు కదా, మామూలుగా ఉండదు,
నీకు చూసి మనల్ని నేర్చుకోవాలిరా. ఇరా వాటర్ ఇరా, వాటర్ ఇరా తాగిద్దాం. ఇవ్వు.
మంచిగా ఉన్నాయి బా, అయినా పర్లేదు.
1 లీటర్ వాటర్ ఉంది దీంట్లో.
అది తాగు గట్టిగా.
ఈ వాటర్ షర్ట్ పైన కానీ వైట్ షర్ట్స్ పైన పడితే ఆ మరకనేది ఉండిపోద్ది.
రాజు నరకడం నువ్వు తినడం.
సో నాకైతే పడిపోయింది ఇది టీ షర్ట్ పైన.
బట్ చూడరా, ఇవేవో కళ్ళులా మూడు కళ్ళులా కనిపిస్తాయి ఇక్కడి నుంచి.
ఏదైనా తీస్తావా లేదా?
చూద్దాం గురు,
అదే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మీకు రానోళ్ళు అయితే మన రాజుని చూసి నేర్చుకోండి, ఓకేనా?
మామూలుగా ఉండదు.
అది తీయడం ముందు తీరా చూద్దాం, పెద్ద ఏదో ఈసారి మంచిగా వచ్చిందని.
తీసుకోబా,
అబ్బా ఇది ఒక్కడు
మంచిగా తీర్చాడు.
మామూలుగా ఉండదు.
తీసేవరా. ఇప్పుడు ఒక 4-5 కాయలు మొత్తం పాడు చేసావు. అది పోయింది, అది ఇంకంతే.
చక్కగా చేద్దాం.
ఏది 2 ముక్కలైంది ఇది.
అక్కడ ఒక బద్దు, ఇక్కడ ఒక బద్దు ఉంటుంది. ఇది ఒకటి తిందాం.
ఇది ఇంకా బాగుందిరా. చూసారు కదా, మనలో అయితే మంచిగా శబ్దాలు చేస్తూ తింటున్నారు, ఎందుకంటే మంచి ఎక్స్పర్ట్స్ అనమాట. ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి మనోళ్ళకి ఎలా తినాలి, ఎలా తింటే అది లోపలికి నోటికి అందుతుంది అనేది మనకు బాగా తెలుసు మనోళ్ళకి, మనకు కాదు మనోళ్ళకి. అందుకనే మంచిగా తింటున్నారు. అట్లానే కట్ చేసేటప్పుడు కూడా మంచి నేర్పరితో, అంటే నేర్పరితనంతో మంచిగా కట్ చేస్తున్నారు మనోళ్ళు. చూడండి ఇదిగో ఒకటే రెండో దెబ్బలు అనమాట, అదిగో అంతే.
బాయిందా బా ఎత్తిను.
అవునరా, ఇది
నీ పళ్ళు జాగ్రత్త చూడు.
ఇదైతే గట్టిగా ఉంది. నాకైతే ఇట్లాంటి ముదిరినవి అయితే బాగా ఇష్టం.
మొత్తానికి ఏదో తీసాడు బా ఒకటి.
అదే కదా, లోపల వాటర్ ఉందో లేదో చూద్దాం.
ఒక్కటి తీయడమేట్రా, నేను ఎన్ని తీసాను.
మన రాజు నరికిన దాంట్లో నాకైతే లేతవి కాకుండా ఈ విధంగా ఉన్నవి అయితే బాగా ఇష్టం. పా ఎప్పుడు తిందాం అనిపిస్తుంది. ఒరే నువ్వు మంచిగా నరుకురా, నా వైపు వస్తుంది.
ఏం కాదులే బా.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఇందా బా చేపట్టు.
కొబ్బరికాయలు ఉంది ఇది. ఫ్రెండ్స్, మేము ఇప్పటి వరకు తీసిన ఈ ముంజులు అయితే ఇది మన రాజు అయితే కొన్ని తీసాడు, తర్వాత అన్న అయితే కొన్ని తీసాడు. ఇవైతే ఇంటికి తీసుకెళ్దామని ఇక్కడ ఆకుపైన అయితే పెట్టుకున్నాం. ఏట్రా ఇది నువ్వు తీసింది?
నేను తీసిందే.
ఇదిగో మొత్తం ఆపరేషన్ దుర్యోధన అయిపోయింది ఇక్కడ.
ఇది ఒకటి తీసింది బా.
అది ఎవరు తీసింది, నువ్వు నేనంటున్నావు.
Operation successful.
సరే, ఇవైతే తీసేద్దాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మేము ఈ యొక్క ముంజుల కోసం వచ్చాం, మంచిగా తిన్నాం. ఇవైతే కొద్దిగా ముదిరే కానీ ఇందాక తిన్నవైతే మాత్రం బాగా లేతవి అనమాట. చాలా మంచిగా అనిపించింది. చూసారు కదా, వీడియో అయితే మీకు నచ్చి ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు.
Bye friends.
Bye friends. వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాము. ఒకసారి కట్ చిప్ చూడు ఎలాగుందో.
ఒరే భయంకరంగా మారిపోయింది అది, కడిచిపోయి
పారే అటు పారేసే.
మొత్తం ఈ విధంగా అయితే తయారైపోయింది. ఇది
అది
జిగటగా తయారైపోయిందిరా. ఈ కర్చిపు కాదు, ఇక్కడ చూడు, ఇదిగో చూసావా, ఏదో కళ్ళు తాగి ఇట్లా ఎట్లా తయారైతే అట్లా తయారైపోయింది మొత్తం.
నాకు ఏంటి అట్లానే అయింది. వావ్, ఏంటి బ్రో ఇది?
రాజు కూడా అక్కడక్కడ.
లేదు, ఎక్కడ వెళ్ళినా నాట్యం చేస్తుండే నువ్వు.
ఇది ఎట్లా అవుతుంది బ్రో?
జాగ్రత్త.
మీరు కళ్ళు తాగారు కదా బ్రో అంటారు మళ్ళీ వాళ్ళు. తాటి చెట్టు కింద నీళ్ళు అంటారు వాళ్ళు.
అదే.